తప్పకుండా మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా ఆ రేణుకా ఎల్లవ్వ తల్లి ఆశీర్వచనంతో మన సంఘానికి సంబంధించిన ప్రతినిధుల యొక్క అన్ని రకాల అంశాలకు సంబంధించి భవిష్యత్తు ఐదు సంవత్సరాల కాలంలో మన సంఘానికి సంబంధించిన ఎవరికైనా ఇబ్బంది వచ్చినా నాతో చేతనైతే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేస్తారనే మాట సందర్భంగా మనం చేస్తాం. సమస్య పరిష్కారానికి ఇంతకుముందు చెప్పినట్టుగా సామదాన భేద దండం విజ్ఞాపన చేస్తాం, పరిష్కరించాల్సిందే అని ఎందుకు చేయవనేటువంటి భేదం చెప్తాం, ఇంకో పద్ధతిలో చెప్తాం. లేకపోతే నేనే మా ప్రభుత్వం ఉన్న ఆ సమస్య పరిష్కారానికి మీ కొరకు వచ్చి ధర్నా చేస్తాం. సామధాన భేద దండం అంటే సమస్య పరిష్కారం కావాలి, అట్లానే ప్రభుత్వాన్ని అవమానపరిచేటువంటి బాధ్యత కాదు నాది. నాకు విశ్వాసం ఉంది, ఎందుకంటే ఇది ప్రజల పరిపాలన, ప్రజా వాణి, ప్రజాస్వామ్యబద్ధంగా జ్యోతిబా పూలే ప్రజాభవన్గా మార్చడం అంటేనే మీ అందరికీ స్వాగతం. వేదిక మీద సమస్యలు వింటాం, సమస్యలు పరిష్కరించే బాధ్యతను తీసుకుంటాం. మనం అందరం కలిసి ఆ సమస్యలు అధిగమించడానికి ప్రయత్నం చేద్దాం సంఘంగా.